Hello friends, welcome to Bebakka vlogsకి. నమస్తే అండి, నేను మీ బేబక్కని. అయితే ఇవాళ ఏంటంటే మనం వచ్చిన టాపిక్ మాట్లాడుకుందాం. దేని గురించి అంటే, రోజు వంటలు ఏవో పెడుతున్నాను, ఇవాళ చిన్న మంచి మాటలు నాలుగు మాట్లాడుకుందాం. ఇవాళ ఏంటంటే క్షమించే గుణం ఉంటే ఎన్ని లాభాలు. అవును కదా, అది ఎంతమందికి ఉంటుందండి? క్షమించే గుణం ఉండాలంటే చాలా పెద్ద మనసు ఉండాలి. ఎంత ఎంత పెద్ద పెద్ద వాళ్ళు కూడానండి ఒక్కొక్క తప్పుని అసలు సహించలేరు. అయ్యో పోన్లే, వాళ్ళు ఏదో తెలియ అవతల వాళ్ళతో ఏదైనా అవమానం కానీ ఏదైనా మాట అన్నా కానీ ఏదో వాళ్ళు తెలియక చేశారులే పోన్లే మనకెందుకైనా వదిలేసేవాళ్ళు చాలా తక్కువ మంది. ఆ క్షమించే గుణం ఉన్నదంటే వాళ్ళు అంత మహాత్ములు అనమాట. వాళ్ళ కాళ్ళకి మనం సాష్టాంగ దండం పెట్టచ్చు. ఎవ్వరం కూడా క్షమించే గుణం అంత తొందరగా అలవడదు, రాదు. దానివల్ల లాభాలేమిటి, నష్టాలేమిటి, క్షమించకపోతే ఏం నష్టాలు, ఏం బాధపడతాము, క్షమిస్తే ఎంత లాభం పడతాము, ఇవన్నీ వాడు మాట్లాడుకుందాం. చలో టాపిక్లోకి welcome అండి. క్షమించే గుణం అన్నది చాలా విలువైంది. పంతాలకి పోకుండా పట్టింపులకు పోకుండా క్షమించామనుకోండి, జీవితం అంతా చాలా ప్రశాంతంగాను చాలా హాయిగా ఉంటుంది అని అందరికీ తెలుసును. నాకు కూడా అన్నీ తెలుసును. కానీ ఒక్కోసారి పంతాలకి పోతాం, అది మానవ నైజం. కానీ ఇలా కొన్ని కొన్ని మాటలు వింటూ చదువుతూ ఉంటే పెద్ద పెద్ద అంటే ఇప్పుడు మన ప్రవచనకర్తలు వాళ్ళందరూ చెప్తుంటారు కదా, అలాంటివి అవి వింటూ ఉంటే మనలో మార్పు రావడానికి, మార్పు తెచ్చుకుందుకే మన ప్రయత్నం కూడా చెయ్యాలి. అంతేగాని మనం అలాగే పంతానికి పోకుండా మనం మార్పు ఎంతవరకు తెచ్చుకోగలిగితే అంతవరకు తెచ్చుకుని ప్రయత్నం చేద్దాము. ఇలాంటి మాటలన్నీ వింటున్నాను, మీతో పాటు మీకు చెప్తూ నేను కూడా మారడానికి ప్రయత్నం చేస్తాను. క్షమించే గుణం అండి అంత సులువైన పద్ధతి కాదు. ఎవరినీ క్షమించలేము. ఎందుకంటే ఒకళ్ళు మాట అంటారు, మన బాగా క్లోజ్ వాళ్ళే మనకు అవమానం చేస్తారు, లేదంటే బాగా ఫ్రెండ్సు, ఎవరి దగ్గరైనానండి ఎన్నో రకాల ప్రతి ఒక్క మనిషి జీవితంలోని ఎంత సుఖాలు అనుభవిస్తారో అన్ని కష్టాలు ఉంటాయి, ఎంత పొగడ్తలు ఉంటాయో అంతే నిందలు ఉంటాయి, రెండూ ఉంటాయి. కానీ అది మనం తట్టుకోలేం. పొగడ్తలకు పొంగిపోతాం, నిందలకి తట్టుకోలేం. వెంటనే వాడిని ఏదో ఒకటి అనిస్తాం. దాంతో మనస్పర్ధలు పెరగడం, మనుషులు, బంధాలు, బంధుత్వాలు అన్నీ దూరం అవుతుంటాయి. అలాగే ఎవరైతే మన అంటారో వాడి మీద కోపం విపరీతంగా ఉంటుంది, పంతం వస్తుంది, పగ రగిలిపోతూ ఉంటుంది, కడుపులోంచి మంటలు, కోపం. వాడి మీద ఎప్పుడు పగ తీర్చుకుందామా, ఎప్పుడు వెళ్దామా, ఎప్పుడు వాడిని అనిద్దామా అని కొంతమంది ఏంటంటేనండి ముఖం మీద వెంటనే అనిస్తారు. నువ్వు ఏదన్నా ఒక మాట నువ్వు చేసేవులే, నువ్వు అన్నావులే, నువ్వేంటి పెద్ద బుద్ధిమంతుల్లో నా చెప్తున్నావు, నువ్వేదో పెద్ద బుద్ధిలాగా అంటారు. కొంతమంది అండి చాలా తెలివైన వాళ్ళు ఏం చేస్తారు తెలిసిన, అన్నీ వింటారు, అన్నీ భరిస్తారు, అన్నీ సహిస్తారు. టైం వచ్చింది వాళ్ళకి ఎప్పుడో అప్పుడండి, అట్టు ఒకవైపే కాదు తిరగేయాలి కదా, వాళ్ళకి టైం వస్తుంది. టైం వచ్చినప్పుడు ఈ చొరకలన్నీ అంటించిస్తారండి. అది తెలివైన వాళ్ళ పని. అమాయకులు తెలివి తక్కువలు ఏం చేస్తారు, వెంటనే మరి కడుపులో దాచుకోరు వాళ్ళు, వెంట వెంటనే మాటలు అంటేస్తారు. అంతేగాని చాలా పోన్లే అంటే అన్నాళ్లే, మనకెందుకులే పోన్లే వదిలేద్దాం మనకేమిటి అని వెళ్ళిపోయిన మహాత్ములు మటుకు, అలా వదిలేసి పక్కకి వెళ్ళిపోయిన మహాత్ములు మటుకు చాలా మంచివాళ్ళు, చాలా అదృష్టవంతులు. కానీ అలాంటి మానవ నైజం ఉండదు ఎవ్వరికీ నాకు తెలిసి. చాలా అంటే ఎక్కడో దగ్గర ఎవరినో ఒకరు తప్పు పట్టడం అనడం మానవ నైజం ఈ కలియుగంలో మరీ ఎక్కువ ఉంది. అంటూనే ఉంటాం. మనం మళ్ళీ మన అంటే మటుకు పడం. అవతల వాళ్ళు మనం ఈజీగా అనేస్తాం ఓ ముక్క, నువ్వు ఇలాగా చేసావు, నువ్వు అలాగ చేసావు అంటాం. అదే మన దాకా వస్తేను మన్నంటే ఎంత పౌరుషం పొడుచుకొచ్చేస్తుంది, చూసావా నన్ను ఇలా అన్నాడు, నన్ను ఇలా అన్నాడు, పంతాలకి పోతాం. ఆ పంతాలకి పోయి పంతం పెరిగి పెరిగి ప్రతీకారంగా వస్తుంది. ఆ ప్రతీకారం తీర్చుకోవాలి ఎలాగైనా వాడి మీద, ఎప్పుడు తీర్చుకుందాం, ఏదో పగపట్టిన పాములాగా ఉంటాం అన్నమాట. కాబట్టి అది తగ్గించుకుంటేనే మనకి మానసిక ప్రశాంతత, ఆరోగ్యానికి ఆరోగ్యము ఉంటాయి. అది ఎలాగా ఏమిటి తెలుసుకుందాం. అదే కాకుండా కొంతమంది ఏంటంటే ఎదురుగుండా అనలేరు, టైం వచ్చినప్పుడు అనలేరు. కొంతమంది అమాయకులు, కొంతమంది మాట గబుక్కని అనలేని వాళ్ళు ఉంటారు. వాళ్ళు మనసులో పెట్టుకొని కుమిలి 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 కుషించిపోతూ ఉంటారు. అయ్యో వాడు నన్ను ఇలా అన్నాడే, నేనేం చేయలేదు కదా, నేనేదో తప్పు చేశాను, పోనీ సమంగా చెప్పచ్చు కదా అని. నిజం కూడా అదేనండి, ఎవరైనా తప్పు చేశారనుకోండి ఒకటి రెండు సార్లు మనం మెల్లిగా చెప్పి చూడాలన్నమాట. అంతేగాని వాడు ఒకసారి ఓ మాట అనగానే కయ్యమని తోక తగ్గిన పాములాగా లేచిపోయి వాడి మీద అరిచేయడం కాదు. మనం మెల్లిగా ఆలోచించాలి, వాళ్ళకి మెల్లిగా నువ్వు మాట అన్నావు కదా, నాకు ఎంత బాధేస్తుంది నిన్నంటే, నీకు బాధేస్తుందా లేదా, లేదు మీకు అది లేదు ఇది లేదు, చెప్పడం ఇష్టం రాదు, చేత కాదు, ఇష్టం లేదు, అంతసేపు వాళ్ళతో మాట్లాడడం ఇష్టం లేదు. కామ్గా కూడుకొని పక్కకు వచ్చేసి వాళ్ళని మెల్లిగా పక్కకి పెట్టేయాలి. మనం ఏదో కనిపించడం ఆహా ఓహో అని క్లోజ్గా ఉండకూడదు. క్లోజ్ ఇదివరకు ఒకప్పుడు ఏంటంటే వాళ్ళు మనం బాగా క్లోజ్ ఫ్రెండ్స్, క్లోజ్ అది కజిన్స్ ఏదో అవుతాం. ఎంత అంటే ఒకళ్ళ మనసులో మాట ఒకళ్ళకి ఒక్క క్షణం కూడా ఒక విషయం చెప్పుకోకుండా ఉండలేం. అలాంటి వాళ్ళతో ఒక మాట మాట వస్తుంది. అప్పుడు వచ్చినప్పుడు ఏం చేస్తాం, ఛీ నువ్వు ఇలాంటి దానివా, నీతో ఇన్నాళ్ళు ఫ్రెండ్షిప్ చేశానా, లేకపోతే ఇన్నాళ్ళు నీతో చుట్టరికం ఎలా కలిపాను, ఇలాగ అలాగ అనుకుంటాం, అలా అనిస్తాం. కానీ అలా అనకుండా ఇలా తన మెంటాలిటీ ఇంత, నేను తప్పు చేశాను, చేసి ఉండొచ్చు, అంత మాత్రం ఇన్ని మాటలు అనాలా, నాకు మెల్లిగా చెప్తే నా తప్పు నేను దిద్దుకుంటాను కదా, ఇన్నాళ్ళు నన్ను అర్థం చేసుకుంది ఇదేనా అని మన మనసులో బాధపడతాం కదా, అలాగే అనుకుంటాం. అందుకేం చేస్తాం, అలాంటి వాళ్ళని మళ్ళీ మళ్ళీ మనకి వాళ్ళకి మనని అనే అవకాశం ఇవ్వకుండా, మళ్ళీ మళ్ళీ వాళ్ళు ఏమనకుండా మనం చాలా జాగ్రత్తగా మెసులుకుంటూ చాలా అంటే అలాగ టచ్ మీ నాట్లాగా అనమాట. కనిపించడం ఆహా బాగున్నావా వాళ్ళలాగే నటన చేస్తూ నవ్వుతూ ఉండడం అయిపోయింది. అయిపోయిన తర్వాత మనం మన ఇంటికి వచ్చేయడమో ఏదో అక్కడి నుంచే పక్కకి వెళ్ళిపోతామా, అయిపోతుంది.
దాంతో ఇంకా ఈ గొడవలు ఉండవు. యువతలు మనకి మన ప్రశాంతత ఉంటుంది, వాళ్ళకి ప్రశాంతత ఉంటుంది. అన్నందుకు వాళ్ళ కడుపులో బాధ తీరిపోతుంది. విన్నా మనం ఇలా ఆలోచించామనుకోండి, మన కడుపులో బాధ తీరిపోతుంది, మానసిక ప్రశాంతత వస్తుంది, ఆరోగ్యానికి ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఎందుకంటే వాళ్ళు అన్న అన్నీ ఆలోచించి పంతాలు పోయి పగలు పట్టించుకొని బీపీలు, షుగర్లు, హార్ట్ అటాకులు ఎన్ని రావాలో అన్ని రకాల జబ్బులు వస్తాయి. కాబట్టి అది ఎక్కడికక్కడ వదిలేయడం మొదలు పెడదాం. ఒక్కో మనిషి తప్పు చేసిన మనిషి ఒక్కొక్కరు వెంటనే సారీ అండి క్షమాపణ అడుగుతారు. ఒక్కొక్కళ్ళు చెప్పరండి. కొంతమంది పంతం ఎక్కువ ఉంటుంది, చెప్పరు. చాలామంది నేను చూశాను, వాళ్ళకి ఏంటంటే మొండితనం, నేను ఎందుకు లొంగాలి, చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా లొంగరు. పెద్దవాళ్ళంగా సారీ చెప్తాం కానీ ఇవాళ రేపు చిన్నపిల్లలు అస్సలు చూడండి, చదువుకునే పిల్లలు వాళ్ళు ఉంటారా, వాళ్ళు మొండితనంగా ఉంటారు తప్ప సారీ చెప్ప వాళ్ళ పేరెంట్స్ అంటే ఇప్పుడు నా ఉన్నాం అనుకోండి, మన పిల్లలు ఏదో చిన్నప్పుడు అల్లరి చేస్తే సారీ చెప్పమ్మా అంటే మన పిల్లలు చెప్పరే, పంతానికి పోతారు. వాడి పౌరుషం వాళ్ళకి చెప్పరు. అలాగా పెరిగి పెరిగి అది వీళ్ళంతా పెరుగుతారో అవి కూడా అంతా పెరుగుతాయి. ఎట్టి పరిస్థితుల్లోని చిన్న చిన్న విషయాలకి పంతాలు పోవద్దు, అవతల వాళ్ళు క్షమాపణ చెప్పలేదని ఊరికినే ఫీల్ అవ్వద్దు. అయితే దీనివల్ల లాభాలు తెలుసుకుందాం. మనల్ని బాధ పెట్టిన వాళ్ళని మనం క్షమించేద్దాం, వాళ్ళు అడిగినా అడగకపోయినా మనమే క్షమించేద్దాం. క్షమించేసి వాళ్ళ మీద కసికి పగ పెంచుకోకుండా నవ్వుతూ మనం ఉన్నాం అనుకోండి, ముందు మనకు మానసిక ప్రశాంతత వస్తుంది. అంతే కదండి, నిత్యం మన మనసులో కసి తీర్చుకోవాలని అనే ఇది కసి కానీ ఇది కానీ ద్వేషం కానీ మన మనసులో ఉండవు. ఎప్పుడు మన మనసు కూడా శాంతంగా ప్రశాంతంగానూ ఉంటుంది. జరిగింది ఏదో జరిగిపోయింది, అయిపోయింది, ఇక ముందు భవిష్యత్తులో మనం ఎలా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి అని అనుకోవాలి తప్పితే ఇంకా అదే పట్టుకుని వేలాడకూడదు. అలా ఉండాలంటే మన మనసుకి ఒత్తిడి తగ్గుతుంది, పూర్తిగా ఒత్తిడి లేకుండా హ్యాపీగా ఉంటాము. అవతల వాళ్ళు ఎలా అన్నా ఉండి క్షమించాం అంటే అన్నాళ్ళే పోనీ, వాడు ఏమనుకుంటే మనకేంటి, వాళ్ళు ఏమన్నా అనుకోని మనం ఉందాం, మనం తప్పు చేయలేదు, తప్పు చేసినప్పుడు వాళ్ళు అన్నారు, లేదు చేసాము నిజమే పొరపాటున చేసాము, వాళ్ళు మన మాట విని మనం క్షమించట్లేదు, వదిలి అంతే. వాళ్ళు వదిలేసడం మనం ప్రశాంతంగా ఉన్నాం అనుకోండి, పొద్దు హాయిగా ప్రశాంతంగా నిద్రపోగలం, తిండి తినగలం. అదే ఆలోచనలో ఉంటే తిండి ఎక్కదు, తిన్నా వంట పట్టదు, నిద్ర పట్టదు, నానా రకాల జబ్బులు వస్తాయి. తర్వాత ఏంటంటేనండి, ఏదైనా మనసు బాధించే సంఘటన జరిగిందనుకో మనకి, అవతల వాళ్ళని మనం ఆలోచించాలి, ఇది ఎందుకు ఇలా జరిగింది, వాళ్ళు ఎందుకు ఇలా అన్నారు, సరే క్షమించిద్దాం అనుకున్నాం అనుకో సగం సమస్య తీరిపోతుంది. రెండోది, అసలు తప్పు ఎవరిది, వాళ్ళదా మందా, ఎలా ఈ సమస్య తీరుతుంది, వాళ్ళ తప్పైతే ఎందుకు అలా చేశారు, మన తప్పైతే మనం ఎందుకు ఇలా చేసాము, ఆ తప్పు వాళ్ళు మళ్ళీ రిపీట్ చేయకుండా వాళ్ళకి అవకాశం ఇవ్వాలి, మనము మళ్ళీ రిపీట్ చేయకుండా ఉండాలి. ఆ క్షమించే గుణం ఉందనుకోండి, అలా ఆలోచించామనుకోండి, తప్పకుండా మనం ఇది ఆచరణలో పెట్టగలుగుతాం. ఇలా ఆలోచిస్తున్నది అవతల వాళ్ళు పెద్ద తప్పు కాదనుకోండి, మనం మనస్ఫూర్తిగా తొందరగా క్షమించేస్తాం కూడాను. అవతల వాళ్ళు కూడా తొందరగా మర్చిపోతారు. చిన్న తప్పులు చిన్న చిన్న తప్పులు జరుగుతాయి, పెద్ద పెద్ద తప్పులు జరుగుతాయి. చిన్న తప్పుల్ని క్షమించే గుణం మనం నేర్చుకుంటే ఆటోమేటిక్గా పెద్ద తప్పులు క్షమించే గుణం కూడా అలవాటుతుంది మనకి. ఇప్పుడు ఏంటంటే జీవిత భాగస్వాములతోటి, ఫ్యామిలీ మెంబర్స్ తోటి, క్లోజ్ ఫ్రెండ్స్ తోటి అందరితోటి ఎప్పుడో అప్పుడు ఎంత సర్దుకున్నా అవతల వాళ్ళు ఎంత మంచి వాళ్ళమైనా మనం ఎంత మంచి వాళ్ళమైనా ఎప్పుడో ఒకడు ఓ మాట వస్తుంది, ఓ మాట అనుకుంటాం, ఒకళ్ళనొకళ్ళు ఒకటి అనుకుంటాము, ఒకళ్ళొకటి ఆడుకుంటాం. కానీ అప్పుడు ఎంత బాధ అనిపిస్తుందండి, ఇంత క్లోజ్ వాళ్ళతో ఇన్ని మాటలు అనిపించుకుంటున్నామే అని. అంటే వాళ్ళంటే మనం అనకుండా ఉంటామేంటి, వాళ్ళు ఒకటంటే మనం నాలుగు అంటాం, ఎవరివైనా అంటాం. కానీ అలాంటప్పుడు ఏంటంటే రెండు గొడవ వస్తుంది. అప్పుడు ఏంటంటే మనకి మనం ఆలోచించుకోవాలి, విశ్లేషించుకోవాలి. ఇదేంటి ఇలా అయింది కదా, అలా అయింది కదా, వాళ్ళదేం తప్పు, నాదేం తప్పు, వాళ్ళు ఎందుకు ఇలా అన్నారు, నేను ఎందుకు ఇలా అన్నా ఆలోచించుకొని బాగా విశ్లేషించుకొని క్షమించడం అలవాటు చేసుకుంటే మానసిక శాంతి, ఆరోగ్యము ఉంటుంది. అదే కదా, క్షమించే గుణం ఉందనుకోండి, మనలో పాజిటివ్నెస్ ఎక్కువ ఉంటుంది, పాజిటివ్ థింకింగ్ ఇవన్నీ బాగా వస్తాయి. దాంతో ఏంటంటే మన మానసిక ప్రశాంతత వస్తుంది. మీరు అనుకోవచ్చు అస్తమానం మానసిక ప్రశాంతత, మరి క్షమించి కసి పగ ఉంటే మానసికంగానే ముందు అవే ఉంటాయి. కాబట్టి నేను ఇన్నిసార్లు మానసిక ప్రశాంతత వస్తుంది, హెల్త్ బాగుంటుందండి. ఈ రెండే ముందు పాడైపోతాయండి. ఇంట్లో అంతా కంపు అయిపోతుంది వాతావరణం అంతాను. అంటే కంపు అయిపోవడం అంటే మనం ఆ కోపంలో ఆ కసిలో రగులుతూ ఉంటే ఇంట్లో వాళ్ళ మీద కూడా ఏదో అరుస్తుంటాం, ఇంట్లో వాళ్ళని కూడా ఏదో అంటూ ఉంటాం. అదే మనకి లేదనుకోండి, అవతల వాళ్ళ మీద మన కసి ఇది పెంచుకోలేదనుకోండి పగాను, ఆటోమేటిక్గా మన ఇంట్లో కూడా వాతావరణం బాగుంటుంది, వాళ్ళ మన మానసిక ప్రశాంతత బాగుంటుంది, హెల్త్ బాగుంటుంది. కాబట్టి ఎక్కువగా ఏంటంటే క్షమించడానికి ప్రయత్నం చేయాలి. ముందు ఏది తప్పు అవతల వాళ్ళు మనన్నా మనం అవతల వాళ్ళని అనే ముందు కూడాను, ముందు కొంతమంది ఏంటంటే కసిగా మనసులో అన్నీ రిహార్సల్స్ చేసేసుకుంటారు. వాడు రాగానే ఇలా అనాలి, వాడు రాగానే మనం ఇలా అనాలి, మనకు అంత అవమానం చేస్తారా చూడు, వాళ్ళు రాగానే గుమ్మంలో అడుగుపెట్టేగా వాళ్ళు మొహం చూడకూడదు, వాళ్ళతో మాట్లాడకూడదు. కొంతమంది అండి ఎదురుగుండానే అవమానాలు చేస్తారండి. ఎలాగంటే మనం ఒక ఫంక్షన్లో ఒకళ్ళ ఇంటికి ఒక ఫంక్షన్కి వెళ్తాము, ఎక్కడో వాళ్ళ ఇళ్లలో ఫంక్షన్ అవుతుంది వెళ్తాం, బాగా క్లోజ్ ఫ్యామిలీ మెంబర్స్మే అనుకుందాం, ఫంక్షన్కి వెళ్తాం. ఫంక్షన్కి వెళ్ళేసరికి ఒకళ్ళకి ఒక రకం వెయిట్ ఇస్తారు. ఒకప్పుడు మనతో బాగా క్లోజ్గా ఉన్న వాళ్ళే మన మొహం చూడగానే మొహం తిప్పించడం, పలకపోవడం, మాట్లాడకపోవడం, చిన్న చూపు చూడడం, మనకు ఒక మనం కూడా ఫ్యామిలీ క్లోజ్ మెంబర్స్ అయినా మనకు ఒక అకామిడేషన్ ఇవ్వకపోవడం, ఎక్కడో మనం కూర్చోవడం, ఎక్కడో నిల్చోవడం, ఎవరితోటో మాట్లాడి తిని వెళ్ళిపోవడం, కనీసం మనకి ఇంపార్టెన్స్ ఇవ్వరు వాళ్ళు. అయితే అప్పుడు మనం ఏం చెయ్యాలి? కక్ష పెంచుకుంటామా, పగ పెంచుకుంటామా? దానివల్ల లాభం లేదు కదా. అవతల వాళ్ళు మనం ఏమి అనలేని పరిస్థితి కూడా ఒక్కోసారి ఉంటుంది. ఎందుకంటే క్లోజ్ కదా, వాళ్ళకి గబుక్కున మాట అనలేము, ఎందుకు వాళ్ళని బాధ పెట్టాము అని కొంతమంది ఆలోచిస్తాము. అందుకని ఏం చేస్తాం, సరే తప్పదు వెళ్ళాము, అక్కడ అవమానం జరిగింది, వాళ్ళు మనల్ని చాలా బాధ పెట్టారు, హర్ట్ చేశారు, ఏం చేస్తాం? ముభావంగా మనం ఏదో అక్కడ ఆ 5 నిమిషాలు ఎలా కూర్చుంటాం, ముళ్ళ మీద కూర్చున్నట్టు అంటారు చూసారా, తప్పదు విధి లేదు కూర్చుంటాం, వచ్చేస్తాం.
అయితేనండి ఇదే సిచ్యువేషన్ వాళ్ళకి ఎదురవుతుంది. ఒక ఏమండి, ఎవరి కర్మ ఫలితం వాడు అనుభవిస్తారని కలియుగంలో వెంట వెంటనే ఫలితాలు అనుభవిస్తాయి. ఇలాంటి కథలు చాలా చెప్పాను, మన Bebakka vlogsలో కూడా చెప్తాను కర్మ ఫలితాలు ఎలా అనుభవించాలని. అయితే వెంట వెంటనే కలియుగంలో ఈరోజు మనకి చేసేసినట్టండి, రేపు వాళ్ళకి అనుభవం వస్తుంది, అప్పుడు వాళ్ళకి రియలైజేషన్ వస్తుంది, అప్పుడు వాళ్ళకి తెలుస్తుంది. కొంతమంది డబ్బున్న అహంకారం, కొంతమంది చదువుకున్న అహంకారంతో చాలా చిన్న చూపు చూస్తారండి. అవతల వాళ్ళకి అన్నీ ఉంటాయి. కొంతమంది ఏంటంటే వడ్డించిన విస్తరి జీవితం, కొంతమందికేమో అంటే ఏమీ లేని నాకు ఎగిరెగిరి పడుతుంది అన్నట్టు మన అడవంతరపు సిరి వచ్చిన వాళ్ళు ఏం చేస్తారంటే ఎగిరెగిరి పడుతూ ఉంటారు. వాళ్ళకి అప్పుడే ముందు నుంచి చూడరు కదా డబ్బు అది, అప్పటికప్పుడు చూసారా ఏవో నాకేమిటి, నేను ఇంత చదువుకున్నా, నేను ఇంత డబ్బు ఉంది, నాకేమిటి వీళ్ళ లెక్క, వాళ్ళే నా కాళ్ళ దగ్గరికి రావాలి. పెద్ద చిన్న అంతర్యం ఏమీ చూడకుండా అహంకారం పోయేవాళ్ళు కూడా ఈ రోజుల్లో చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళని మనం ఏంటంటే కసి పగ పెంచుకోకుండా నవ్వుతూ చిరునవ్వుతోటి పక్కకు వచ్చేస్తే వాళ్ళకు కూడా అర్థమవుతుంది, ఏంటి వీళ్ళు ఇంత అవమానం చేసినా వీళ్ళు నవ్వుతూనే ఉన్నారు, మనతో ఇలాగే ఉన్నారు, మామూలుగానే ఉన్నారు, మాట అనలేదేంటి అని అనుకుంటారు వాళ్ళు. కానీ అది మన మాటలతో ఎప్పుడూ అనకూడదండి. నేను చెప్పేది ఏంటంటే ఆఖరి విషయాలు ఏది కూడా పగ కలిసి కూడాను మాటకి మాట అనకూడదు, చేతకి చేత చేయాలి, నోటితో లేదనకూడదు, చేతితో చేసి చూపించాలి. అవమానాలు ఎన్నాళ్ళు ఎవరైనా భరిస్తారండి? ఎవరూ భరించరు. ఎవరికి వాళ్ళు ఏమండి, నీకున్నది నువ్వు తింటావు, నాకున్నది గుర్రానికి తోకుంటే గుర్రం ఎగరేసుకుంటుంది, గుర్రం తోకుందని మనం ఏమన్నా చేయగలుగుతామా? దాని గుర్రం దాని మీద ఈగలు వాలకుండా తోలుకుంటూ ఉంటుంది అంతే. మనకేమన్నా దానివల్ల లాభం ఉంటుందా? ఉండదు. అలాగనే ఎవ్వరు చేసింది వాళ్ళు అనుభవిస్తారు. మనం ఆ నిమిషానికి కొంచెం ఓర్పు పడితే చాలు. అవమానపడ్డ వాళ్ళం ఆ నిమిషానికి ఓర్పు పడితే చాలా జీవితం అంతా సుఖంగా ఉంటాం. ఆ ఓర్పు అన్నది మనిషికి కావాలి. ఫస్ట్ పాయింట్ ఏంటంటే క్షమాగుణము, ఓర్పు, ఈ రెండు ఉన్నాయనుకోండి మన జీవితంలో మానసిక ప్రశాంతత ఉంటుందండి. చేసేవాళ్ళు ఏమండి, జీవితంలోని మనకి రుణం లేదనుకోండి, రుణం లేకపోతే ఎవరు మనతో మాట్లాడరు, రుణం ఉన్నవాళ్ళు మాట్లాడతారు. లేదు ఎంత మనకి రుణం తీరిపోయే ముందు వాళ్ళకి మనకి గొడవలు వస్తాయి. మళ్ళీ కలిసే రోజు వస్తే ఓ రోజు కలుస్తాము, అది అవుతుంది ఇది అవుతుంది. కానీ వెంటనే వాళ్ళు ఇలా చేశారు, నేను కూడా ఇలాగే చేస్తాను, మా ఇంటికి రాని ఇలాగలా అనకూడదు. వాళ్ళకంటే tit for tat. In case వాళ్ళు మన ఇంటికి వచ్చారు, వాళ్ళకి బుద్ధి వచ్చేటట్టు ఏం చేయాలంటే వాళ్ళు వాళ్ళ ఫంక్షన్కి వెళ్ళినప్పుడు వాళ్ళు ఎంత అవమానాలు చేశారో దానికి ఎక్కువ మర్యాద చేయాలి మనం. అది క్షమాగుణం అంటేను. ఎక్కువ మర్యాదలు చేయాలి, ఎక్కువ మాట్లాడాలి. రండి రండి మీరా మీలా మీరు లేకపోతే ఎలాగండి అని చెప్పి చక్కగా మర్యాదగా పిలిచి వాళ్ళకి ఎన్నో సదుపాయాలు చేసి మనకి ఏవైతే వాళ్ళు చేయలేదో అవన్నీ వాళ్ళకి చేస్తే చాలు.
వాళ్ళకి బుర్రలో వెలిగిపోతుంది, మనం ఇంత అవమానం చేసినా వీళ్ళు ఇంత బాగా చూసేదే, చిచ్చి మనమే నలుగురిలో చెడ్డవాళ్ళు. ఇప్పుడు చూసిన వాళ్ళందరూ అనుకుంటారు కదా, వీళ్ళు ఇంట్లో ఫ్యామిలీ మెంబర్సే కదా, ఇంపార్టెంట్ అయిన వాళ్ళే కదా, వీళ్ళకి ఇంత అవమానం చేస్తున్నారే అని అవతల వాళ్ళు అనుకుంటారు. మళ్ళీ మన ఇంటికి వాళ్ళు వీళ్ళు కూడా వచ్చి చూసినప్పుడు అనుకుంటారు కదా, వాళ్ళంత అవమానం చేసినా వీళ్ళు ఇంత బాగా చూస్తున్నారే, ఎంత మంచి వాళ్ళు అనుకుంటారు కదా. మన దగ్గర ఎదురుగుండా అనక్కర్లేదు, వాళ్ళలో వాళ్ళు మనసులో అనుకుంటారు. చుట్టాల్లో చుట్టాలైతే, ఫ్రెండ్స్లో ఫ్రెండ్స్ అయితే ఎవరికి వాళ్ళే డిస్కస్ చేసుకుంటారు. ఇది చాలు కదండి మనకి, మన మానసిక ప్రశాంతత ఎంత బాగుంటుంది అప్పుడు. అదే మీరు వెంటనే ఇలా కుళ్ళిపోయి కూర్చిపోయి కూర్చిపోయి వాళ్ళు ఫంక్షన్లో కొంచెం మన మొహం మార్చేసుకొని ఇలా ఇలా అనేసి అలా అనేసి అంటే చాలా అవమానం అండి. ఇలాంటి అవమానాలు చాలామంది పడుతూ ఉంటాం ఫంక్షన్కి వెళ్ళినప్పుడు. కొంతమంది అలాగే ఏదో త్రాసులో వేసి తూచుతూ ఉంటారు అనమాట. కానీ అలాంటి వాళ్ళు నేను ఒకటే చెప్తున్నాను, వాళ్ళు ఏమన్నా చేయనండి, మనం మటుకు చాలా చక్కగా చాలా డిగ్నిఫైడ్గా నవ్వుతూ మనం ఉండాలి. నవ్వుతూ మనం వెళ్ళామా వచ్చామా అయిపోయింది. వాళ్ళు వచ్చినప్పుడు కూడా మనం వాళ్ళు ఇలా చేసారని మనం కసి తీర్చుకోకుండా మనం కూడా మనకి తోచినంత మర్యాదలు చేసి వాళ్ళకి అవమానం చేయకుండా పంపిస్తే మనం ఎంత బాధపడ్డామో అవతల వాళ్ళు కూడా అంత బాధపడకుండా చేయాల్సి వస్తుంది. చేస్తే చాలా మంచిదండి. ఇదండి క్షమాగుణం అంటేను. అర్థమైంది కదా? ఇది ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.